Nepal మాజీ ప్రధానమంత్రి ఖడ్గా ప్రసాద్ శర్మ ఓలీ మరోసారి గద్దెనెక్కారు. ప్రస్తుత ప్రధాని పుష్పకమల్ దహాల్ అలియాస్ ప్రచండ విశ్వాస పరీక్షలో ఓడిపోవడంతో నేపాల్ ప్రధాని పీఠం కేపీ శర్మ ఓలీకి దక్కింది. ఓలీని ప్రధానిగా కూటమి నేతలు అంగీకరించారు. దీంతో ఓలీని కొత్త ప్రధానిగా నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ ఎంపిక చేశారు. 72 ఏళ్ల ఓలీ నేపాల్ 38వ ప్రధానిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. అయితే నేపాల్లో సంకీర్ణ సర్కార్ అధికారంలో ఉంది. ఒప్పందం ప్రకారం ప్రధానిగా ఉన్న ప్రచండ అధికార బదలాయింపుకు ఒప్పుకోకపోవడంతో Communist Party of Nepal Unified Marxist Leninist తమ మద్దతును వెనక్కి తీసుకుంది. దీంతో ప్రచండ విశ్వాస తీర్మానాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. శుక్రవారం జరిగిన విశ్వాస పరీక్షలో ప్రచండకు మద్దతుగా కేవలం 63 మంది మాత్రమే ఓట్లు వేయడంతో ఆయన ఓడిపోయారు. కాగా నేపాల్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. Communist Party of Nepal, Nepal Congress తో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు రెడీ అయింది. సభలో అతిపెద్ద పార్టీగా ఉన్న నేపాల్ కాంగ్రెస్ తో మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని సిపిఎన్ యుఎంఎల్ పార్టీ వారం క్రితం సర్కార్ను ఏర్పాటు చేసేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత ప్రచండకు మద్దతు ఇవ్వడం లేదని ప్రకటించారు. ఈ ఒప్పందం తర్వాత నేపాలీ కాంగ్రెస్ చీఫ్ షేర్ బహదూర్ దేవ్బా ఓలీని తదుపరి ప్రధానమంత్రిగా ఆమోదిస్తున్నట్లు వెల్లడించారు. వీరి మధ్య ఒప్పందం ప్రకారం 18 నెలలు ఓలీ, ఆ తర్వాత మిగిలిన కాలం దేవ్బా ప్రధాని బాధ్యతలు చేపట్టనున్నారు. కాగా 275 మంది సభ్యులున్న నేపాలీ పార్లమెంట్లో నేపాలీ కాంగ్రెస్ కు 89 సీట్లు ఉండగా సిపిఎస్ యుఎంఎల్ కి 78 సీట్ల సంఖ్య బలముంది. ఇరు పార్టీల కలవడంతో ఆ సంఖ్య మెజార్టీకి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ 138 సీట్ల కంటే ఎక్కువగా ఉంది. గతంలో నేపాల్ ప్రధానిగా కేపీ శర్మ ఓలీ 2015, 2016, 2018, 2021 సంవత్సరాల మధ్యలో పనిచేశారు. అయితే అప్పటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో 2021 మే 13వ తేదీన మరోసారి ఓలీని రాష్ట్రపతి బిద్యాదేవి భండారి ప్రధానిగా నియమించడం వివాదమైంది. ఈ నియామకం రాజ్యాంగ విరుద్ధమంటూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడంతో ఓలీ అప్పట్లో రాజీనామా చేయాల్సి వచ్చింది. తాజాగా ఏర్పడిన సంకీర్ణంలో మరో 5 పార్టీలు కూడా చేరే అవకాశాలున్నాయంటున్నారు. నేపాల్ కొత్త ప్రధాని కేపీ శర్మ ఓలీకి భారత ప్రధాని నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారు. ఈ మేరకు సోమవారం ఎక్స్ వేదికగా మోదీ ఓ పోస్ట్ పెట్టారు. రెండు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన సహకారాన్ని విస్తరించడానికి తాను ఎదురు చూస్తున్నానని చెప్పారు. రెండు దేశాల మధ్య స్నేహ బంధాలను బలోపేతం చేసేందుకు, ప్రజల పురోగతి, శ్రేయస్సు కోసం పనిచేయడానికి ఎదురు చూస్తున్నామని మోదీ అన్నారు. నేపాల్ ప్రధానిగా కేపీ శర్మ ఓలీ నాలుగోసారి నియమితులయ్యారు. నేపాల్లో ఏర్పడిన కొత్త సంకీర్ణ ప్రభుత్వ విదేశాంగ విధానాన్ని భారత్ నిశితంగా గమనిస్తుంది. ఓలీ తన పదవీ కాలంలో ఎప్పుడూ చైనాతో సత్సంబంధాలు ఏర్పరచుకునేందుకే తీవ్రంగా కృషి చేశారు.
చైనా మాట జవదాటని విశ్వాసం కనపరిచారు. భారతదేశ భూభాగాలను కలుపుకుని కొత్త నేపాల్ మ్యాప్ విడుదల చేయడంతో మన దేశం తన నిరసన వ్యక్తం చేయడంతో వివాదానికి దారితీసింది. ఆయన తన పదవీ కాలంలో తన చర్యల ద్వారా అభిమానులను, విమర్శకులను ఇద్దరినీ సమానంగా సంపాదించుకున్నారు. కేపీ ఓలీ పేరు చెప్పగానే ఆయన అభిమానులు ముందు 2 సార్లు కిడ్నీ మార్పిడి చేయించుకున్న, పలుమార్లు ప్రధానమంత్రిగా దేశాన్ని నడిపించి జాతీయవాదాన్ని సమర్థించిన చురుకైన నాయకుడు కనపడతారు. అదే సమయంలో ఓలీ పదవిలో కొనసాగడానికి అన్ని దారులను ఉపయోగించుకుంటారని ఆయన విమర్శకులు అంటారు. తన ప్రత్యర్థులపై పదునైన వ్యంగ్యాస్త్రాలు సంధించే ఓలీకి తన ఇష్టం వచ్చినట్టు రాజకీయ ఒప్పందాలను కుదుర్చుకుంటారు, లేదంటే వాటిని తోసిపుచ్చుతారు అన్న పేరుంది. కమ్యూనిస్ట్ పాలనను స్థాపించే ప్రయత్నంలో ఆయన తన జీవితంలో 14 సంవత్సరాలు జైల్లో గడిపారు. ఆయన అభిమానులు ఆయన్ను విప్లవకారుడిగా, సోషలిస్ట్ నాయకుడిగా అభివర్ణిస్తుంటారు. గత సంవత్సరం ఆయన ఒక నేపాలీ వార్తాపత్రికలో నేను నా మనసు నుంచి ఓటమి, అవమానం అనే పదాలను తొలగించాను అంటూ రాసుకొచ్చారు. అదే కథనంలో కొన్నిసార్లు ఎవరైనా నన్ను జయించామని సంబరాలు చేసుకుంటుంటే నేను దాడికి సిద్ధమవుతుంటాను, నేను పడిపోయినా వెంటనే లేస్తాను అనడం ఆయన మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. 2022లో జరిగిన ఎన్నికల్లో ఆయన పార్టీ పార్లమెంట్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఆయనే ముందున్నారు. ఆ సమయంలో ప్రచండకు ఓలీ పార్టీ మద్దతు ఇచ్చింది. ఓలీ ప్రచండను ప్రధానిని, ఆయన ఎంపీలను మంత్రులుగా చేశారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోయాయి. ప్రచండ పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్ అధ్యక్ష ఎన్నికల్లో నేపాలీ కాంగ్రెస్ నాయకుడైన రామచంద్ర పౌఢేల్ కు మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత యూనిఫైడ్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ మావోయిస్ట్ కూటమి విచ్ఛిన్నమైంది. ఆపై కాంగ్రెస్ మద్దతుతో కేపీ ఓలీ ఇప్పుడు ప్రధాని అయ్యారు. ఓలీపై గతంలో ఎన్నో విమర్శలు వచ్చాయి. అయినా జాతీయవాదిగా ఆయనకు గుర్తింపు ఉంది. భారతదేశం నేపాల్ మీద దిగ్బంధనం విధించినప్పుడు కేపీ ఓలీ, యుఎంఎల్ నాయకులు, కార్మికులు మాత్రమే దానికి వ్యతిరేకంగా గళం విప్పారు, బహిరంగంగా విమర్శించారు. ఇప్పుడున్న నేతల్లో కేపీ ఓలీయే శక్తివంతులని దేశంలో పేరుంది. ఆయన తన అభిప్రాయాన్ని బాహాటంగా వెల్లడించడానికి వెనుకాడని నాయకుడిగా జనం భావిస్తుంటారు. ఓలీ హయాంలోనే నేపాల్ పార్లమెంట్లో భారతదేశానికి సంబంధించిన భూభాగాలపై కొత్త మ్యాప్ను ఆమోదించారు. ఆ విషయం ఒకటే కాదు, మన దేశపు పురాణ గాథల విషయంలోనూ ఆయన విరుద్ధమైన ప్రకటనలు చేశారు. ఆయన వ్యాఖ్యలు మన దేశం ధార్మికతను ప్రశ్నించే విధంగా ఉన్నాయి. గతంలో భారత వ్యతిరేకత వెళ్లగక్కిన 72 ఏళ్ల వయసున్న ఓలీ నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం ఇది నాలుగోసారి కావడం గమనార్హం. పాలన వ్యవహారాల నుంచి పొరుగు దేశాల వరకు అందరితో గిల్లి కజ్జాలు పెట్టుకుంటారని ఓలీపై ఆరోపణలు ఉన్నాయి. నేపాల్లో చైనా రాయబారిగా ఉన్న 54 ఏళ్ల how Yankee అనే ఈ మహిళకు శర్మ ఓలీ మధ్య సంబంధాలపై అప్పట్లో అనేక పుకారు షికారు చేశాయి. రాయబారి ద్వారా చైనా పాలకులు హనీ ట్రాపింగ్ యత్నాలు చేశారని మీడియాలో కథనాలు వచ్చాయి. విదేశీ దౌత్యవేత్త పిఎం ఓలీలపై వచ్చిన వార్తలు వాస్తవం కాదని నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది. 2015లో నేపాల్ దిగ్బంధనం సమయంలో భారత్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓలీ కఠిన వైఖరి అవలంబించారు. భారతదేశంతో నేపాల్ సన్నిహిత వాణిజ్య సంబంధాలకు ప్రత్యామ్నాయంగా చైనాతో వాణిజ్యం బలోపేతం చేశారు.
భారతదేశంతో వివాదాస్పదమైన భూభాగాలతో సహా రాజ్యాంగ సవరణ ద్వారా నేపాల్ మ్యాప్ కొత్తది తీసుకొచ్చి వివాదాన్ని రాజేశారు. ఈ వ్యవహారంలో స్వదేశంలో జాతీయవాదిగా ప్రశంసలు అందుకున్నారు. ఓలీ అధికారంలో ఉన్నప్పుడు నేపాల్ దేశం ఆర్థిక వృద్ధి సాధించటంలో విఫలమైందనే విమర్శలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ పితోర్గఢ్ జిల్లాలో ఇండియా, నేపాల్, చైనా ట్రై జంక్షన్ వద్ద లింపియాధుర, లిపులేక్, కాలాపానీలను కలిగి ఉన్న 372 చదరపు కిలోమీటర్ల ప్రాంతాలు తమకు చెందినవని ఓలీ హయాంలోనే వివాదం రాజుకుంది. ఈ వివాదం 2019 నవంబర్లోనే మొదలైంది. భారత ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత కొత్తగా ఇండియా మ్యాప్ విడుదల చేసింది. ఆ సమయంలో కాలాపానీ రీజియన్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పిత్తోర్గఢ్ జిల్లాలో ఉన్నట్లుగా చూపింది. దీంతో నేపాల్ దీనికి తీవ్ర అభ్యంతరం తెలిపింది. దీన్ని వ్యతిరేకిస్తూ 2020 జనవరిలో నేపాల్ దిగువ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అలాగే భారత్ లిపులేక్ ప్రాంతంలో రోడ్డు నిర్మాణాలు చేపట్టడంపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఈ మూడు ప్రాంతాలు మన దేశానికి సంబంధించి భౌగోళికంగా, రక్షణ పరంగా కీలక ప్రాంతాలుగా ఉంటాయి. అయితే చైనా ప్రోద్బలంతో ఈ ప్రాంతాలను అడ్డుపెట్టుకుని తీవ్రంగా విమర్శలు చేశారు నేపాల్ ప్రధాని ఓలీ. కరోనా భారతదేశం నుంచే వచ్చిందని, రాముడు నేపాల్లో జన్మించాడని తలతిక్కవాదలు చేశారు KP Sharma Oli. మరి 2024లోనైనా ఇండియాతో సత్సంబంధాలకు యత్నిస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.